హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో చాలా చాలా టేస్టీగా గుత్తొంకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. బిర్యానీ, రైస్, చపాతీ, రోటీ, పుల్కా, పూరి, రాగి సంగటి దేంట్లోకైనా సరే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఇందులోకి మసాలా ప్రిపరేషన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి రెండు టీ స్పూన్ల ధనియాలు, వన్ ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, మూడు ఇలాచి, అలాగే వన్ టీ స్పూన్ జీరా కూడా వేసుకొని వీటిని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఆరు జీడిపప్పులు వేసుకొని వీటిని లైట్గా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు దాకా కొబ్బరి ముక్కలు వేసుకుందాము. కొబ్బరి వేగడానికి ఎక్కువ టైం పట్టదు. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇందులోకి రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసుకోవాలి. ఇక్కడ కావాలంటే మీరు పల్లీలైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పల్లీలు యాడ్ చేయట్లేదండి. ఒకసారి ఇలా కలిపేసుకొని చివరిగా ఇందులోకి వన్ టీ స్పూన్ గసగసాలు కూడా వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ వేడికే గసగసాలు అనేటివి వేగిపోతాయి. ఇప్పుడు వీటిని చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వీటన్నిటిని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీన్ని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసేసుకుందాం. చూడండి, ఇలా మెత్తగా చేసేసుకోవాలి. ఒకసారి స్పూన్ తోటి ఇలా కలిపేసుకొని ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, అలాగే రెండించుల అల్లం ముక్కను ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు మీడియం సైజు టమాటాలు కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, అలాగే రుచికి తగువైనంత సాల్ట్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని మసాలాని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ పావు కిలో వంకాయలని తీసుకున్నాను. ఒక బౌల్లోకి కొంచెం వాటర్ వేసుకొని ఇందులోకి వన్ టీ స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడు వంకాయలకి ఇలా చూపించిన విధంగా నాలుగు ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లోకి వేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల వంకాయలు అనేటివి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. అలాగే మిగతా వంకాయలన్నిటిని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలకి స్టఫింగ్ చేసుకుందాము మసాలాని. మనము సాల్ట్ వాటర్లో నుంచి వంకాయలని తీసేసుకుని వాటర్ అనేది అస్సలు లేకోకుండా తీసేసుకోవాలి. ఇలా తీసుకొని మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ని పెట్టేసుకోవాలి. ఇలా నిండుగా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకుని అన్నిటినీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మసాలా పేస్ట్ మిగిలింది కదా, దీన్ని మనము వంకాయ ఫ్రై చేసుకున్నప్పుడు యూస్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుందాం. గుత్తొంకాయకి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ జీరా ఆవాలు కూడా వేసేసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఉల్లిపాయ కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందాం. తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా ఇలా వేగిన తర్వాత మనం స్టఫింగ్ చేసుకున్నటువంటి వంకాయల్ని ఇందులోకి ఒక్కొక్కటిగా పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటినీ పెట్టేసుకున్న తర్వాత మనము ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా మసాలాను కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు వంకాయ అనేది చెదిరిపోకోకుండా కలుపుకోవాలి. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చూసుకోండి. ఇలా కలిపేటప్పుడు ఇలా లైట్గా మీడియం ఫ్లేమ్లో కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గించుకుందాం. ఇప్పుడు మళ్ళీ రెండు నిమిషాల తర్వాత మూత తీసి రెండో వైపు కూడా టర్న్ చేసుకుందాము. లైట్గా వంకాయల్ని ఇలా లైట్గా మళ్ళీ టర్న్ చేసుకొని మూత పెట్టేసుకొని మసాలా అంతా వేగి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, ఇలా మసాలా బాగా వేగి ఆయిల్ ఇలా బయటికి వస్తుంది కదా. ఈ టైంలో ఒకసారి వంకాయలన్నిటినీ లైట్గా ఇలా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వేసుకుందాం. అలాగే గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. వంకాయ మగ్గడానికి ఎక్కువ టైం పట్టదండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, గ్రేవీలో నుంచి ఇలా ఆయిల్ బయటికి వస్తుంది కదా. ఇప్పుడు వంకాయ అయితే ఉడికిపోయింది. ఒకసారి చెక్ చేసుకుందాము. వంకాయ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు చివరిగా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుందాం. ఇలా వేసుకొని లైట్గా ఈ వంకాయలు అనేటివి చెదిరిపోకుండా ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, చాలా టేస్టీగా గుత్తొంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వంట రాని వాళ్ళు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అందరూ మెచ్చుకోవాల్సిందే, అంత టేస్టీగా కుదురుతుంది. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.